అందరికీ నమస్కారం అండి. వినాయకుడు కథని మళ్ళీ తిరిగి ప్రారంభిద్దాం. అయితే విపరీతమైన కోపంతో పరమశివుడు తన యొక్క ఆ బాలుడి యొక్క ముఖాన్ని ఎప్పుడైతే తెగేలా చేశారో, పార్వతీదేవి ఒక్కసారి వచ్చి కోపంతో ఆగ్రహంతో తన రూపాన్ని దాల్చి శివుడి మీద బాగా కోపం పడుతుంది. ఆ కోపంతో బ్రహ్మ, విష్ణువు, దేవతలు అందరూ మళ్ళీ వచ్చి ఆ అమ్మవారిని శాంతిస్తారు. శాంతించిన వెంటనే ఆ పరమశివుణ్ణి పార్వతీదేవి కోరుకుంటుంది, మళ్ళీ నా బాలుడు నాకు కావాలి, నా కుమారుడు నాకు కావాలి అంటే, అప్పుడు ఆ పరమశివుడికి గజాసురుడి యొక్క కథ గుర్తొచ్చి భటులకు ఆజ్ఞాపిస్తాడు. కాకులు దూరని కారడవిలో గజాసురుడు అనే ఒక వ్యక్తి ఉత్తర దిక్కున పడి ఉంటాడు, తన యొక్క ముఖాన్ని తెచ్చి నాకు ఇవ్వండి అని ఆజ్ఞాపిస్తే భటులు వెంటనే వెళ్ళి ఆ ముఖాన్ని తెచ్చి శివుడికి ఇస్తే శివుడు ఆ ముఖాన్ని ఆ బాలుడికి అతికించి ప్రాణం పోస్తాడు. ఆ బాలుడిని అల్లారు ముద్దుగా ఇద్దరూ చూసుకుంటారు. 5 ఏళ్ళు వస్తాయి బాలుడికి. 5 ఏళ్ళు వచ్చిన వెంటనే బ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఆ బాలుడికి పెద్ద యాగాన్ని చేస్తాడు శివుడు. ఆ యాగానికి మంచి పిండి వంటలతో అలంకరించి అందరినీ బ్రహ్మని, విష్ణువుని అందరినీ పిలిపించి ఆ యాగాన్ని చేస్తాడు పరమశివుడు. ఈలోగా మూషికం వచ్చి ఆ యొక్క పిండి వంటల్ని ఎంగిలి చేసేస్తుంది. చేసిన వెంటనే శివుడు పార్వతులు అయ్యయ్యో ఎలా జరిగిందేంటి అని అనుకునే లోపు ఆ మూషికం అక్కడి నుంచి వెళ్ళి తుమ్మెద రూపంలో వినాయకుడి యొక్క చెవుల దగ్గర, ఆ బాలుడి యొక్క చెవుల దగ్గర కంటిన్యూగా ఆ బ్రహ్మజ్ఞానం వినిపించకుండా సౌండ్ చేస్తుంది. సౌండ్ చేస్తే వినాయకుడికి విపరీతమైన కోపం వస్తుంది. కోపం వచ్చి తన రెండు దంతాల్లో ఉన్నటువంటి ఒక దంతాన్ని విరిచి ఆ తుమ్మెద మీదకి ఇలా విసురుతాడు. ఇసిరిన వెంటనే ఆ తుమ్మెద మూషికుడి రూపంలో మారి ఆ దంతాన్ని పట్టుకొని వెళ్ళిపోతుంది. ఈ విషయం చూసినటువంటి పార్వతీదేవికి కోపం వచ్చి తన గాజుని విరిచి ఇసురుతుంది. ఇసిరితే ఆ ధర్మచక్రముగా మారి ఆ గాజు మూషికుడి మీదకు వెళ్తుంది. అప్పుడు వినాయకుడు, అమ్మ మూషికుడిని చంపడం కాదు, నా దంతం విరిగిపోయింది అని బాధపడితే, అప్పుడు ఆ పార్వతీదేవి పరమశివుడికి పక్కన ఉన్నటువంటి పాము ఒక సలహానిస్తుంది. ఏంటంటే, మూషికుడు తన దంతాన్ని ఇరుచుకునేలా చేశాడు కాబట్టి ఆ మూషికమును వినాయకుడి యొక్క వాహనముగా మార్చమని చెప్తే అప్పుడు పార్వతీదేవి ఈ మూషికంకి శపిస్తుంది. నువ్వు నా కుమారుడైనటువంటి గణపతికి వాహనముగా ఉండుగాక అని శపిస్తుంది. అప్పటి నుంచి ఏ ప్లేటులో అయితే ఆ పిండి వంటలను ఆ మూషికుడు తిన్నాడో అదే ప్లేటులో వాహనముగా ఉంటాడు వినాయకుడికి. అయితే ఈ తరుణంలో శివపార్వతులకు కుమారస్వామి పుడతాడు. ఈ కుమారస్వామి ఎలా పుట్టాడు ఏంటనేది నెక్స్ట్ కథలో మాట్లాడదాం. అయితే ఎప్పుడైతే తమ్ముడు పుట్టాడని ఆ బాలుడు గణపతి బాగా ఆనందపడుతూ ఇద్దరు కొంత వయసు వచ్చాక ఇప్పుడు గణాధిపత్యం చెయ్యాలి. ఈ గణాధిపత్యం చేయడానికి దేవతలు మునులు అందరూ వచ్చి పరమశివుణ్ణి వేడుకుంటారు. ఇద్దరిలో ఎవరినో ఒకరిని గణాధిపత్యం చెయ్యమని వేడుకుంటారు. గణాధిపత్యము అంటే ఎవరైనా ఒక మంచి కార్యాన్ని ప్రారంభిస్తే ఆ కార్యానికి ముందుగా వాళ్ళని మనం ప్రార్థించాలన్నమాట. ఆ గణాధిపత్యం చేయడానికి శివపార్వతులు పిలిచి వాళ్ళిద్దరిని ఈ ముల్లోకాల్లో ఉన్నటువంటి అన్ని రకాల నదులలో ఎవరైతే ముందుగా మునిగి మా దగ్గరికి వస్తారో వాళ్ళకే గణాధిపత్యాన్ని ఇస్తానని శివపార్వతులు ఆజ్ఞాపిస్తారు. అప్పుడు కుమారస్వామి నెమలి వాహనంతో చాలా వేగముగా వెళ్తాడు. వెళ్తున్నటువంటి ఆ కుమారస్వామిని వినాయకుడు చూసి నవ్వుతాడు. నవ్వి ఈ వినాయకుడు ఆకాశగంగలో స్నానం చేసి వచ్చి పరమశివుడు అదే శివపార్వతులను ఇద్దరినీ కూర్చోబెట్టి తన వాహనమైనటువంటి మూషికం మీద 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. చేస్తే ఈలోగా కుమారస్వామి ఏ నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి బయటకు వస్తున్నప్పటికీ తనకంటే ముందే వినాయకుడు కనిపిస్తాడు ఏ నది దగ్గరికి వెళ్ళినా. ఇది చూసినటువంటి కుమారస్వామి శివపార్వతుల దగ్గరికి వచ్చేసరికి ఆల్రెడీ అక్కడ వినాయకుడు ఉంటాడు. దీనికి గల కారణాన్ని తెలుసుకుంటాడు కుమారస్వామి. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, అందరి దేవుళ్ళ కంటే పరమ పూజింపబడే దేవుళ్ళు తల్లిదండ్రులు, కాబట్టి అలాంటి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలను తిరిగినట్టే అని పార్వతీదేవి బదులిస్తుంది. తన తప్పును తెలుసుకున్న కుమారస్వామి బాధపడతాడు.
అయిన తరువాత వినాయక స్వామికి ఆ గణాధిపత్యాన్ని ఇస్తారు. ఇచ్చిన వెంటనే కుమారస్వామి అందరి ఆశీర్వాదం తీసుకోవడానికి, వినాయక స్వామి అందరి ఆశీర్వాదం తీసుకుంటూ పరమశివుళ్ళ ఆశీర్వాదాన్ని, శివపార్వతుల ఆశీర్వాదాన్ని తీసుకోవడానికి వంగుతాడు. వంగలేక శివుడు తల మీద ఉన్నటువంటి చంద్రుడు వినాయకుడిని చూసి నవ్వుతాడు. ఆ నవ్వి వెంటనే ఆ పక్కనే ఉన్నటువంటి పార్వతీదేవికి కోపం వచ్చి ఆ చంద్రుడిని శపిస్తుంది. నిన్ను ముల్లోకంలో ఉన్నటువంటి ఎవరూ కూడా నిన్ను చూడకూడదు అని శపిస్తుంది. కానీ చంద్రుడిని చూడకపోతే రాత్రులు జరగవు. మళ్ళీ మునులు దేవతలు అందరూ వేడుకుంటే పార్వతీదేవి తన యొక్క కోపాన్ని తగ్గించుకొని శాంతించి అప్పుడు భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైతే ముందుగా నిన్ను చూస్తారో వాళ్ళకి నీలాప నిందులు కలుగుగాక అని శపిస్తుంది. దానికి చంద్రుడు తప్పును తెలుసుకుంటాడు. ఆ తర్వాత ఆ వినాయకుడు ఆశీర్వాదం తీసుకున్న వెంటనే బాసరకు వెళ్తాడు. బాసరలో ఉన్న సరస్వతీదేవిని వేడుకుంటాడు. వేడుకుంటే సరస్వతీదేవి తన యొక్క ప్రార్థనకు మెచ్చి ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకో అంటుంది. బాసరలో సరస్వతీదేవిని శారదమ్మ అంటారు. అయితే ఈ సరస్వతీదేవిని వినాయకుడు కోరుకుంటాడు. ఏ ముల్లోకాల్లో ఏ దేవుణ్ణి కొలవాలన్నా భూలోకంలో ఉన్న ప్రజలు ముందు నన్నే కొలవాలి, ఆ వరం నాకు ఇవ్వండి అని ఆ యొక్క శారదమ్మను వినాయకుడు కోరుకుంటాడు. శారదమ్మ ఆ యొక్క భక్తికి మెచ్చి ఆ వరాన్ని ఇస్తుంది. అందుకనే ఎప్పటికీ కూడా మనం ఏ గుడికి వెళ్ళినా ముందు వినాయక స్వామిని దండం పెట్టుకుంటాం. ఇక్కడతో కథ సమాప్తం. Thank you.